అందరికీ నమస్తే, నా పేరు Chinthala Shailender. ఈ వీడియోనైతే ఇంటర్మీడియట్ చదువుతున్న C E C first year second year విద్యార్థుల కోసము. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనైతే ఇంటర్మీడియట్ సిఈసి సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకైతే I P E March two thousand twenty four అంటే యాన్యువల్ ఎగ్జామ్లో క్వశ్చన్ పేపర్ అయితే టోటల్ అందులో వచ్చిన క్వశ్చన్లు అయితే నేను తయారు చేసిన మెటీరియల్లోకి వెళ్ళి హండ్రెడ్ మార్క్స్ అయితే దిగినాయండి బైక్ బై. అది ఒకసారి నేను వీడియోలో చూపెట్టబోతున్నాను. సో ఇది మన commerce and accountancy paper two అనేది time three hours, maximum marks hundred. మన కామర్స్లో రెండు టెక్స్ట్ బుక్లు ఉంటాయి. ఒకటి కామర్స్ వాణిజ్య శాస్త్రము, రెండవది అకౌంటెన్సీ వ్యాపార గణక శాస్త్ర పుస్తకం. సో దీంట్లోకి వెళ్ళి యాభై మార్కులకు పార్ట్ వన్ ఉంటుంది. అందులో సెక్షన్ ఏలో టెన్ మార్క్స్ క్వశ్చన్స్ త్రీ ఇస్తాడు, రెండు మాత్రమే రాయాలి. ఈ మూడింటికి మూడు మన మెటీరియల్లో ఫస్ట్ ఫోర్ క్వశ్చన్లోనే వచ్చినాయండి. Your write any ten principles of management అన్నాడు. సో మన మెటీరియల్ ఒకసారి చూసినట్లయితే ఈ మెటీరియల్ని ఎట్లా తయారు చేసిన డియర్ స్టూడెంట్స్ Annual Exam కొరకు డియర్ స్టూడెంట్స్ Annual Exam కొరకు ప్రభుత్వం మూడు క్వశ్చన్ పేపర్స్ని తయారు చేస్తుంది. అవే set A, set B, set C. Exam అప్పుడు ఒక గంట ముందు ప్రభుత్వం ఏ సెట్ అయితే ఇవ్వమంటే అది ఇస్తారు. కాబట్టి ఈ మూడు పేపర్స్ని దృష్టిలో పెట్టుకొని అయితే ఈ మెటీరియల్ తయారు చేశాను. సో ఇక్కడ అకౌంటెన్సీ టెక్స్ట్ బుక్ ఉంటుంది కదా, ఈ పీడిఎఫ్లో అన్ని వాట్సాప్ గ్రూప్లలో సెండ్ చేసిన ఈ టెక్స్ట్ బుక్ మీద జస్ట్ క్లిక్ చేస్తే ఆ అకౌంటెన్సీలో ఉన్న ఇరవై మార్కుల లెక్కలు, పది మార్కుల లెక్కలు, ఐదు మార్కుల లెక్కలు అయితే మీకు వీడియోస్ అయితే మీరు చూడవచ్చు. వాటి యొక్క లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో అంతేకాకుండా ఇంపార్టెంట్ ఏమేమి లెక్కలు ప్రిపేర్ కావాలి, వాటి యొక్క లెక్క నంబర్, పేజ్ నంబర్స్ కూడా ఈ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. రెండు మోడల్ క్వశ్చన్ పేపర్స్ కూడా నేను ఇచ్చాను. సో ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. మనకి ఇక్కడ చూడండి, ఇగో what are the principles of management first question వచ్చింది, ఆ టెన్ మార్క్స్ ఇది. ఇగో write any ten principles of management. Next ఏంటిది, what are the differences between money market and capital market. So అది కూడా చూడండి, నేను ఏవైతే స్టార్ గుర్తు పెట్టినో అది కంపల్సరీ చదువుకోవాలని ఒక నాలుగిటికే నాలుగు ఇంపార్టెంట్ పెట్టినా నాలుగిట్లో రెండు పక్కా వచ్చినాయండి. ఇగో what are the differences between money market and capital market. So రెండోది కూడా వచ్చింది కదా. మూడోది ఏంటిది, define entrepreneur and distinction between entrepreneur and entrepreneurship. So ఇది యాక్చువల్లీ ఫైవ్ మార్క్స్కి ఇవ్వాలి, కానీ టెన్ మార్క్స్కి అయితే ఇచ్చిండు. అంటే ఎంటర్ప్రీనియర్ నిర్వచనము, తర్వాత ఎంటర్ప్రీనియర్ ఎంటర్ప్రీనియర్షిప్ యొక్క డిఫరెన్సెస్ అయితే అడిగిండు. సో ఆ డిఫరెన్స్ అనేది మనకు నేను ఫైవ్ మార్క్స్లో ఇచ్చాను. సో ఫైవ్ మార్క్స్లో డిఫరెన్సెస్ అయితే ఒకసారి మీకు చూపెడతాను. ఇక్కడ చూడండి, differences, differentiate entrepreneur and entrepreneurship. So ఇది కూడా మనకు టెన్ మార్క్స్ కూడా ఇది ఇవ్వడం జరిగింది. కనీసం ఫైవ్ మార్క్స్ అయితే పడతాయి. సెక్షన్ బిలో చూడండి, ఫైవ్ మార్క్స్ What do you mean by bulls and bears? Bulls and bears. So ఇది కూడా ఫైవ్ మార్క్స్లో మనకైతే రావడం జరిగింది. బుల్స్ అండ్ బేర్స్ ఇక్కడ చూపెడతాను. ఇగో what do you mean by bulls and bears. So five marks first question వచ్చింది. Explain any five primary functions of banking banks. So బ్యాంకుల యొక్క ఫంక్షన్స్ అయితే అడిగిండు. ఇది మనకు టెన్ మార్క్స్లో ఉన్నది. బ్యాంకుల యొక్క ఫంక్షన్స్ అయితే మనకు టెన్ మార్క్స్ని మనం ఫైవ్ మార్క్స్కి అయినా మనం రాయవచ్చు. సో ఒకసారి చూద్దాము. అయ్యో, explain the different types of bank bank payments payments గురించి. సో ఇది ఇది కాదు, బ్యాంక్ ఫంక్షన్స్, బ్యాంకింగ్ ఫంక్షన్స్ అయితే ఒక ఫైవ్ అయితే రాయమని చెప్పడం జరిగింది. సో ఇది ఫైవ్ మార్క్స్కి అయితే వచ్చింది. Next what are the special provisions enacted by the Telangana state for the M S M Es. So ఈ క్వశ్చన్ కూడా మన మెటీరియల్ నుంచి మనం స్టార్ గుర్తుపెట్టింది అయితే రావడం జరిగింది. సో నేను ఫైవ్ మార్క్స్ ఎక్కడ ఇచ్చినాయో commerce second year five marks questions ఇక్కడ చూడండి. Explain the special support extended by the government of Telangana. ఇది కాదండి వచ్చింది. సో ఇది అన్నా వస్తుంది, ఇది రాకపోతే నెక్స్ట్ ఇక్కడ ఉంటుంది. Explain the special provisions enacted by the Telangana state for the M S M Es. So ఇక్కడ ఆరు పాయింట్లు రాస్తే మీకు ఐదు పాయింట్లు రాస్తే ఐదు మార్కులు. సో అది కూడా రావడం జరిగింది ఫైవ్ మార్క్స్కు. Next explain any five principles of insurance. So insurance principles కూడా నేను టెన్ మార్క్స్లోనే క్వశ్చన్ ఇచ్చినది. అది ఫైవ్ మార్క్స్కి అయితే అడిగిండు, ఫైవ్ హెడ్డింగ్స్ రాస్తే సరిపోతుంది. ప్రిన్సిపల్స్ చూపెడుతుంది ఇక్కడ. వాటి మనీ మార్కెట్ ఇక్కడ ఉన్న చూడండి. Define insurance, what are the principles of insurance. So ఇందులో మనకు ఈ ఫైవ్, ఇందులో సెవెన్ ఉన్నాయి. ఏవైనా ఫైవ్ హెడ్డింగ్స్ రాసి వాటిని వివరిస్తే మీకు ఫైవ్ మార్క్స్ పడతాయి. నెక్స్ట్ చూద్దాం. ఏ రాని క్వశ్చన్ అంటే లేదండి. Write any five differences between internal trade and international trade. ఇది పక్కా ఇక్కడ చూడండి, నేను ఫైవ్ మార్క్స్లో ఇచ్చాను చూడండి. ఫైవ్ మార్క్స్లో distinction between home trade or foreign trade. దీన్నే ఇంటర్నల్ ట్రేడ్ అంటారు, ఇంటర్నేషనల్ ట్రేడ్ అంటారు. మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఇది వచ్చింది మనకు డిఫరెన్సెస్లో, ఇది వచ్చింది. నేను మూడు ఇచ్చిన మూడిట్లో రెండు వచ్చినాయి అంటే అర్థం చేసుకోండి, పర్ఫెక్ట్గా మనకు దిగింది, మొత్తం పర్ఫెక్ట్గా మనకు దిగింది. సో నెక్స్ట్ నైన్త్ది అయితే ఇది explain the selection of employee. Employee యొక్క సెలక్షన్ ఏ విధంగా ఉంటుందో అడిగిండు. సో టూ మార్క్స్ చూద్దామండి. What is SEBI? SEBI అనగానేమి? సో సెబీ అనగానేమి అనేది మనకి ఇక్కడ నేను టెన్ మార్క్స్కి ఇచ్చిన ఈ టెన్ మార్క్స్లో కూడా మీరు What is SEBI అనేది ఇక్కడ చూద్దాం. ఇగో what is SEBI. SEBI అంటే ఇక్కడ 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 నిర్వచనం. మీరు టెన్ మార్క్స్ చదువుకున్న ఇందులో టూ మార్క్స్ కలిసింది. నేను టెన్ మార్క్స్ కూడా ఓపెన్ చేస్తాను డైరెక్ట్ కింద. ఫైవ్ మార్క్స్ అయిపోయిన తర్వాత టెన్ మార్క్స్ కూడా మెటీరియల్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఇయర్లో యాజ్ టీజ్గా మెటీరియల్స్ దిగినాయి. సెకండ్ ఇయర్లో కూడా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు నేను ఈ మెటీరియల్ తయారు చేశాను. ఇది accountant second year five marks, అది చూద్దాం. దానికంటే ఇక్కడ నుంచి వెళ్ళి ఇక commerce second year two marks questions and answers. What is SEBI, ఇగో ఇక్కడ చూడండి what is SEBI వచ్చింది కదా అండి, ఈ టూ మార్క్స్ అన్నట్టు. నెక్స్ట్ చూద్దాం what is SEBI తర్వాత what is A T M, what is I R D A. అరే పర్ఫెక్ట్గా వచ్చిందండి, స్టార్ గుర్తు పెట్టినాయి చూడండి. అది ఏటీఎం, ఏటీఎం అయిందా. నెక్స్ట్ ఐఆర్డిఐ అది కూడా ఉంటుంది మెటీరియల్లో. What is IRDI పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా దీని ఇక్కడ చూద్దాము. ఇగో రోల్ ఆఫ్ ఐఆర్డిఏ, ఓకేనా, దాని యొక్క పాత్ర. టోటల్ ఇక what is S E Z, post card, innovation, endowment policy, ఏ చాలా ఈజీగా వచ్చింది. ఎండోమెంట్ పాలసీ నీకు పాలసీలలో ఉంటుంది. Endowment policy, cheap jacks, bridge loan, ego endowment policy, role of I R D A రెండు వరుసగా వచ్చినాయి. సో ఇది రాని క్వశ్చన్ అంటూ లేదండి. నెక్స్ట్ టూ ఎయిటీన్త్ క్వశ్చన్ ఏంటిది, ఇరవై మార్కులు లెక్క. సో నేను ఇరవై మార్కులు లెక్క కూడా నేను ఏం చేసిన, వాట్సాప్ గ్రూపులలో అందరికీ లింక్స్ పంపిన, వాట్సాప్ గ్రూపులలో అందరికీ లింక్స్ పంపిన. నేను ఒకసారి మీకు ఇక్కడ ఓపెన్ చేస్తున్నా. ఇరవై మార్కులు లెక్క ఖచ్చితంగా వచ్చినాయి చూపెడుతున్నా మీకు ఇక్కడ. ఇక్కడ లింక్స్ చూడండి, ఇక్కడ ఇచ్చిన. ఇగో C second year Telugu medium, ఇగో ఇరవై మార్కులు లెక్కలు, భాగస్తుని ప్రవేశంపై లెక్కలు. సో ఇప్పుడు మీకు ఇంగ్లీష్ మీడియం చూపెడుతున్నా కాబట్టి ఇగో ఇంగ్లీష్ మీడియం ఉందా, C second year English medium. ఇగో పార్ట్నర్షిప్ అకౌంట్స్, దీంట్లోకి వెళ్ళి ఫస్ట్ లెక్క ఇవ్వడం జరిగింది. నేను ఎట్లిచ్చినా చూడండి ఎంత క్లారిటీగా అంటే ఇక్కడ మీరు చూడవచ్చు. ఇగో ఇరవై మార్కులు లెక్కలు, పది మార్కులు లెక్కలు. జస్ట్ ఈ వీడియో ఈ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు వీడియో ఓపెన్ అవుతుంది, అదే లెక్క వచ్చింది. సో అదే లెక్క యాజ్ టీజ్గా వచ్చింది వాట్సాప్ గ్రూప్లలో మీ పిల్లలకు కూడా ఏమని చెప్పిన. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి నైన్టీన్త్ది ఏమో ఇదేమో కన్సైన్మెంట్లకి వెళ్ళి లెక్క. ట్వంటీది కూడా చాలా ఈజీ క్వశ్చన్ అండి, ఇన్కమ్ అండ్ ఎక్స్పెండిచర్ అకౌంట్ తయారు చేయాలి. ఇది కూడా మనకు దీంట్లో ఉంది. ఇది కూడా ఇన్కమ్ అండ్ ఎక్స్పెండిచర్ అకౌంట్. ఈ మూడు ప్రిపేర్ అయితే మూడిట్లో ఒకటి కంపల్సరీ వచ్చేసింది, రాలేదనే ముచ్చటే లేదు. సో టెన్ ట్వంటీ మార్క్స్ అయిపోయింది లెక్క, టెన్ మార్క్స్ అయిపోయింది. ఇక్కడ చూడండి, Lakshmi purchased a plant under straight line method, depreciation నుంచి ఒక లెక్క వచ్చింది. నేను ఇక్కడ డిప్రిషియేషన్ కూడా ఇక్కడ ఇచ్చిన.
డిప్రిషియేషన్, ఇగో డిప్రిషియేషన్ నుంచి వెళ్ళి లెక్కలు. ఇగో ఇందులోకి వెళ్ళి ఫిక్స్డ్ ఇన్స్టాల్మెంట్ మెథడ్ పైన ఒక లెక్క వచ్చింది. ఈ లెక్క ప్రిపేర్ అయిన వాళ్ళకి యాజ్ టీజ్గా అలానే ఉంటుంది. Next from the following details prepare receipts and payments account. నేను ఒకటే లెక్క ఇచ్చినండి, రిసిప్ట్స్ అండ్ పేమెంట్ అకౌంట్ ఒకటే లెక్క చెప్పినా అది ఈ వీడియో మీద లింక్ క్లిక్ చేస్తే సేమ్ యాజ్ టీజ్గా అదే లెక్క రావడం జరిగింది. మళ్ళీ explain the five advantages of computerized accounting system. So material చూడండి, కంప్యూటరైజ్డ్ అకౌంటింగ్ సిస్టమ్ గురించి కూడా మరి మెటీరియల్లో ఇవ్వడం జరిగింది. సో మెటీరియల్ ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి ఓపెన్ చేస్తున్నా. మెటీరియల్ ఇక్కడ చూడండి, మెటీరియల్లో అకౌంటెన్సీ, ఇది అకౌంటెన్సీ ఫైవ్ మార్క్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక చూడండి, accountancy five marks. What are the features of computerized accounting? So ఇక్కడ what are the advantages అన్న ఫ్యూచర్స్ అన్న ఒకటే. What are the difference between the consignment and sale? మరి కన్సైన్మెంట్ అండ్ సేల్ కూడా ఇక్కడ చూడండి, what are the difference between consignment and sale అంటే ఇక్కడ చూడండి, క్వశ్చన్ పేపర్లో బైక్ బయలుదేరినాయి. What is depletion? Section జీలో అకౌంటెన్సీలో two marks questions, two marks questions కూడా యాజ్ టీజ్గా మెటీరియల్ నుంచి వచ్చినాయి, మీకు చూపెడుతున్నా యాజ్ టీజ్గా ఇక్కడ ఇచ్చాను. Accountancy second year two marks question and answers. So first question depletion, depletion వచ్చిందా? Depletion, what is depletion? Next ఏంటిది? What is straight line method? What is straight line method? Straight line method అన్నా ఫిక్స్డ్ ఇన్స్టాల్ మెథడ్ అన్నా అంటే ఫస్ట్ యూనిట్లోనే రెండు క్వశ్చన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇగో కన్సైన్మెంట్, డెలిక్రెడరీ కమిషన్ కూడా ఇచ్చిండు, మూడు క్వశ్చన్లు వచ్చినాయా? డెలిక్రెడరీ కమిషన్. ఇక గుడ్ will కూడా డెలిక్రెడరీ కమిషన్. ఇక చూడండి డెలిక్రెడరీ కమిషన్. నెక్స్ట్ గుడ్ will కూడా ఉంటుంది చూడండి, ఇక గుడ్ will అంటే ఇక్కడ చూడండి దాదాపు నూట ఇరవయో నూట ముప్పై మార్కులకు క్వశ్చన్ పేపర్ తయారు చేస్తే అందులో వంద మార్కులకైతే రాయాలి. అంటే వంద మార్కుల కంటే ఎక్కువ అంటే నూట ఇరవై మార్కులకైతే యాజ్ it ఈస్గా మన మెటీరియల్లో దిగింది, ఇక లేని క్వశ్చన్ అంటూ లేదు. సో కాబట్టి my dear విద్యార్థులారా, ఈ వీడియోని అయితే వివిధ విద్యార్థులు ఉన్న వాట్సాప్ గ్రూపులలో, my dear sirs, my dear commerce lecturers, ఈ అన్ని వాట్సాప్ గ్రూపులలో ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అవసరమైతే ఈ మెటీరియల్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్ ద్వారా కూడా మీరు పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇయర్ వాళ్ళు అయితే నెక్స్ట్ ఇయర్కి, ఒకవేళ సెకండ్ ఇయర్ వాళ్ళు అయిపోయిన వాళ్ళు ఉండేది ఉంటే మీ యొక్క తమ్ముళ్ళకు చెల్లెళ్ళకు అయితే మీరు ఇది ఫార్వర్డ్ చేయవచ్చు. Thank you, ధన్యవాదాలు.